మహాగఠబంధన్ సీఎం అభ్యర్థి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్కు మరోసారి భంగపాటు తప్పలేదు. ఎన్డీయేకు గట్టి పోటీ ఇస్తారని భావించగా ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్నారు. సీట్ల పంపకాల్లో అత్యధిక స్థానాలు తీసుకున్న తన పార్టీని గెలుపు తీరానికి చేర్చలేకపోయారు. ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చిన లాలూ కుమారుణ్ణి బీహార్ ఓటర్లు ఖాతరు చేయలేదు. లాలూ హయాం నాటి జంగిల్ రాజ్ పాలన, యాదవ ముస్లిం వర్గంపైనే ఆధారపడటం వంటి అంశాలు మహాగఠబంధన్ ఓటమికి కారణాలుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
బీహార్ ఎన్నికల్లో మహాగఠ్ బంధన్ చతికిల పడింది. ఆర్జేడీ నేత తేజస్వీ యాదవ్కు మరోసారి నిరాశ ఎదురైంది. రెండు వేల పదిహేనులో బీహార్ రాజకీయాల్లో అడుగుపెట్టిన తేజస్వీ దాదాపు దశాబ్దానికి పైగా శ్రమిస్తున్నా ఫలితం దక్కడం లేదు. తాజా ఎన్నికల్లో ఘోరంగా పరాజయం కావడంతో తేజస్వీ భవిష్యత్తు సందిగ్ధంలో పడింది. రెండు వేల పదిహేనులో నితీష్తో కలిసి పోటీ చేసి డిప్యూటీ సీఎంగా తేజస్వీ బాధ్యతలు నిర్వహించారు. కొంతకాలం తర్వాత నితీష్ తిరిగి బీజేపీతో జట్టు కట్టడంతో అప్పటినుంచి తేజస్వీ ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్నారు. ఆయన తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ పాలనా కాలాన్ని ప్రత్యర్థులు జంగిల్ రాజ్గా పోలుస్తూ ఉంటారు. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించడం, దాడులు, వర్గపోరు, హత్యలు, హింసాత్మక ఘటనలతో బీహార్ వెనుకబడిన రాష్ట్రంగా ఉండిపోయింది. ఈ ఎన్నికల్లో ఇదే అంశాన్ని ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా పదే పదే ప్రస్తావించారు. సీట్ల కేటాయింపులో ఆర్జేడీ యాభై రెండు చోట్ల యాదవులకు కేటాయించింది. ఇది ఇతర వర్గాలను అసంతృప్తికి గురిచేసింది. దీన్ని గుర్తించిన బీజేపీ తన ప్రచారంలో ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించింది. ఈ ధోరణి యాదవేతర వర్గాల సమీకరణకు దారితీసింది. మహాగఠబంధన్లోని పార్టీలకు పెద్దగా ఆదరణ లభించలేదు. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నా పెద్దగా లాభించలేదు. హస్తం పార్టీ అరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసినా సింగిల్ డిజిట్కే పరిమితమైంది. నిషాద్ వర్గాన్ని ఆకట్టుకునేందుకు వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ అధినేత ముఖేష్ సాహ్నీకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చినా ప్రభావం చూపలేదు. కూటమిలోని వామపక్ష పార్టీలను కూడా ప్రజలు ఆదరించలేదు. పలుచోట్ల ఎంఐఎం పోటీ చేయడం కూడా మహాగఠబంధన్ కూటమి ఘోర ఓటమికి కారణమైంది. తేజస్వీ యాదవ్ ఆశయాలకు జేడీయూ నేత నితీష్ కుమార్ ఎప్పటికప్పుడు గండి కొడుతున్నారు. రెండు వేల ఐదు నుంచి ఆయన సీఎంగా కొనసాగుతున్నారు. నితీష్ పాలనలో శాంతి భద్రతలు మెరుగుపడ్డాయి. కొంతకాలం ఎన్డీఏ నుంచి వైదొలిగినా మళ్లీ అదే గూటికి చేరారు. అభివృద్ధిలోనూ ముందంజలో ఉండటంతో బీహార్ ప్రజలు మళ్లీ నితీష్ వైపే మొగ్గు చూపారు. కేంద్రం సైతం వార్షిక బడ్జెట్లో బీహార్కు ప్రాధాన్యమిస్తోంది. ఆర్జేడీకి సంప్రదాయక ఓటర్లైన యాదవ్, ముస్లింలు ఉన్నా ఈబీసీలు మాత్రం నితీష్ బీజేపీకి జై కొట్టారు.